హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామి స్ఫూర్తి. స్వామివారి బోధల నుండి స్వామివారు ఇచ్చిన స్ఫూర్తితో మనము ముఖ్యముగా తెలుసుకునవలసినవి తెలుసుకుని ఆచరించవలసిన అంశాలను వైరాగ్యాభ్యాసము అనే స్వామివారి బోధ నుండి తెలుసుకుందాము. ప్రశ్న: సాక్షిగా అంతర్ముఖ ప్రయాణం ఏ విధముగా చేయాలి? సమాధానము: ప్రకృతి ధర్మములో అసలు అంటటం అనేది లేదు. కానీ బహిర్ముఖులమై ఈ సంసార సాగరములో పడి రాగద్వేషాలకు లోనై అన్నీ నాకే కావాలి, అన్నింటా నేనుండాలి, ఇలా నేను నేను అని ఆరాటపడిపోతూ ఉంటాము. రోజువారి వ్యవహారములో మనము ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అంటే, నేను ఎల్లప్పుడూ ఆకాశాన్ని కదా, నేను ఎల్లప్పుడూ ఆకాశాన్ని కదా, దానికి సాక్షిని కదా, నేను నేనుగా ఉన్నాను కదా అంటే ప్రకృతి ధర్మానికి విరుద్ధముగా ఈ అంటించుకోవడం అనే లక్షణము వచ్చింది మనకు. కారణం అజ్ఞానం, అవిద్య, మోహము చేత అంటటం అనే లక్షణం వచ్చింది. మోహం చేత అంటటం అనే లక్షణం వచ్చింది. ఎప్పటికప్పుడు ఇది కాదు, ఇది కాదు అనే భౌతిక దృష్టి నుండి చైతన్య దృష్టికి రావాలి. చైతన్య దృష్టికి రావాలి. సాక్షిగా ఉండాలి. నిర్ణయం పొందాలి. అనుభవములోకి రావాలి. దాటాలి. ఆనంద నిర్ణయం తెలియాలి. దీనికి సాక్షి అవ్వాలి. ఎక్కడ దాకా అంటే పరబ్రహ్మ నిర్ణయం వరకు. ఎక్కడి వరకు? పరబ్రహ్మ నిర్ణయం వరకు. ఇది అంతర్ముఖ ప్రయాణం అంటే మానవుడు ఒక్కడే చేయగలిగేది. ఈ అంతర్ముఖ ప్రయాణం మానవుడు ఒక్కడే చేయగలడు. కానీ దీనికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. మానవుడు దీనికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. జాగ్రత్తగా ఆలోచించాలి. సాధకుడికి ముందు విచారణ, తరువాత వ్యవహారము ఎప్పుడూ గుర్తిస్తూ ఉండాలి. అన్నిటికీ సాక్షిగా ఉండాలి. ఇది బుద్ధితో చేసే పని. ఇది నీవే చేయాలి, ఇంకెవరూ చేయరు. ఇది నీవే చేయాలి.
ఎవరైనా సద్గురువులు శాస్త్రాలు ఇలా ఉండాలి అని వివరించి చెబుతారు. స్వానుభవం ద్వారా నిర్ణయం పొందవలసిందెవరు? నిర్ణయం నువ్వే పొందాలి. మహానుభావుల వద్ద శక్తి క్షేత్రం ఉంటుంది కాబట్టి నీకు పొందగలిగే సామర్థ్యం ఉంటేనే ఆ క్షేత్రంలో పొందుతావు. ఇలా జాగ్రత్తగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదిగామనుకోండి, స్థూలాన్ని సూక్ష్మాన్ని ముందు దాటాలి. నిత్య జీవితంలో అంతర్ముఖమై అన్నిటా సాక్షిగా వ్యవహరించాలి, ఎదగాలి అని స్వామివారు బోధిస్తున్నారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తరువాత వీడియోలో స్వామివారి బోధ మూలం గుర్తెరుగుట నుండి మరికొన్ని అంశాలు తెలుసుకుందాము. సాయిరామ్.